Tollywood star hero Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు రాణిస్తున్న తీరు దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న విషయం విదితమే. ముఖ్యంగా 2024 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆయన సృష్టించిన ప్రభంజనం గురించి ఈరోజు దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారంటే చాలామందికి ఇష్టంగా చెప్పుకుంటున్నారు రాజకీయ నాయకులు. అందులో నరేంద్ర మోడీ గారు కూడా మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారంటే చాలా ఇష్టపడుతున్నారు. ఈరోజు Janasena పార్టీని రెండో అతిపెద్ద పార్టీగా ఆంధ్రప్రదేశ్లో నిలపడంలో Janasena పార్టీ ద్వారా పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లోకి వెళ్తున్న విషయం విదితమే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి ఇప్పటికే నరేంద్ర మోడీ గారు అనేక సమావేశాల్లో బహిరంగంగానే ప్రశంసల వర్షం కురిపించిన విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారింటికి నరేంద్ర మోడీ గారు రానున్నారట. దీంతో షాక్లో ఉన్నట టోటల్ ఆంధ్రప్రదేశ్. వచ్చే నెలలో ఆయన ఆంధ్రప్రదేశ్కు రానున్న విషయం తెలిసిందే. ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారి ఇంటికి రానున్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మెరుగైన సేవలు అందిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతున్న విషయం విదితమే.